అటు రాజకీయ విశ్లేషకులు అటు TelanganaJagruthi పార్టీని అదేవిధంగా కవిత గారిని అయితే కొద్ది రోజుల నుంచి అయితే విమర్శిస్తున్నారు. సో ఇదే అంశం పైన మనతో మాట్లాడడానికి ఇస్మాయిల్ గారు అయితే ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే బ్రదర్.
సో చూసినట్టయితే అటు వి ప్రకాష్ గారు ఎటువంటి సంబంధం లేకుండా కూడా మామూలుగా కాదు టూ మచ్గా కామెంట్స్ అయితే చేస్తున్నారు. ఎందుకు ఆ కామెంట్స్ వెనకాల ఏముంది అనుకోవచ్చు? ఎవరైనా ఏదైనా కుట్ర ఉందా? ఎవరైనా కావాలని చేపిస్తున్నారు అనుకోవచ్చు?
మీరు అడిగిన దాంట్లో, మీరు అర్థం చేసుకున్న దాంట్లో కూడా కనపడుతుంది కదా బ్రదర్, నిజంగా సంబంధం లేదు, తర్వాత కుట్ర ఉన్నదనేది తెలిసిపోతూ ఉన్నది. అసంబద్ధమైన సందర్భం, అసంబద్ధమైనటువంటి మాటలు, తర్వాత కుట్రపూరితంగా ఉన్నాయి, అన్నిటికంటే మించి కొంచెం అనాలోచితంగా ఉన్నాయి. తర్వాత ఆయన ఏమంటారు, మేధావిగా చలామణి అవుతున్న సందర్భం లోపల ఆచితూచి మాట్లాడాల్సి ఉంటుంది. మేధావి అంటే సమాజానికి వాస్తవాలు చెప్పాల్సి ఉంటుంది, కొంత గొప్ప ఏదైనా సందర్భం వచ్చినప్పుడు ప్రజల్ని చైతన్యం చేయాల్సి ఉంటుంది. కానీ ఇట్లా అబద్ధాలు, అభూత కల్పనలు లాంటి విషయాలు చెప్తూ ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా, బ్లాక్ మెయిల్లకు దిగే విధంగా ఉంటే బ్లాక్ మెయిలర్ అంటాడు తప్ప మేధావి అనబడాడు కదా, బ్లాక్ మెయిలర్ అనబడతాడు. అప్పుడు ఎమోషనల్ బ్లాక్ మెయిలింగ్, నేను చెప్తే మాట్లాడదు, లేదా నేను మాట్లాడితే మాట్లాడనంటే ఏంది నువ్వేంది నువ్వు? చాలామంది ఉద్యమకారులు, నువ్వు కూడా ఒక ఉద్యమకారుడివి, నీ పాత్ర కూడా ఉద్యమంలో ఉంది అని అనుకుంటే మిగతా వాళ్ళు చాలామంది నీలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ నువ్వు ఒక్కడే ఉద్యమం చేసినట్టు, ఇక నువ్వు చెప్తేనే ఇక్కడ ఉద్యమం వచ్చినట్టు. మరి ఇంతకాలం 10 ఏళ్ల కాలంలో అమరుల కుటుంబాల పరిస్థితి ఏమైంది, ఎక్కడ పోయినా మరి అడగాలి కదా. అమరుల కుటుంబాల పరిస్థితి ఏంటి? 1200 మంది చనిపోతే కొంత సగం మందికి ఎందుకు గుర్తింపు వచ్చింది, మిగతా వాళ్ళకి ఎందుకు గుర్తింపు రాలే? అమరుల ఆత్మలు ఘోషిస్తేనే సోయి అది ఎక్కడ లేదా? ఇవాళ వచ్చి ఒక ఆడబిడ్డ బయటకు వచ్చిన సందర్భంలో నేను మళ్ళీ చెప్తున్నా, పెద్ద మనిషికి ఆయన చాలా క్లియర్గా రాజకీయాలకు సంబంధించిన అంశాలు మాట్లాడచ్చు, విధానపరమైన అంశాలు విమర్శించవచ్చు. అవినీతి జరిగిందని ఆయన చూసినట్టయితే, ఆయనకు తెలిసినట్టయితే, ఆయన దగ్గర ఆధారం ఉన్నట్టయితే అది కూడా మాట్లాడచ్చు. ఎప్పుడో జరిగినటువంటి సందర్భానికి సంబంధించి, వ్యక్తిగత కుటుంబ విషయాలకు సంబంధించి ఇప్పుడు మాట్లాడుతున్నావు అంటే నీ ఉద్దేశం ఏందన్నట్టు అది కుట్రపూరితం కాదా? అది కుంచిత మనస్తత్వం కాదా? రెండోది, ఆ రకంగా మాట్లాడడం ద్వారా ఎవరికి లబ్ధి చేయాలని మీరు అనుకుంటున్నారో వాళ్ళకి ఇంకా నష్టం జరుగుతుంది, ఆ విషయం మీకు తెలుసలేదు. రెండోది, నీ వ్యక్తిత్వం దెబ్బతింటుంది. నీ కొద్ది గొప్ప ఇంకెక్కడన్నా గౌరవం ఉందని నువ్వు ఇక్కడ భావిస్తే ఈ దెబ్బతో మొత్తం పోయింది. మాకు చాలా కాల్స్ వస్తున్నాయి ఇట్లా మాట్లాడుతున్నాడు, చాలా విషయాలు ఉన్నాయి. ములుగు
ఎందుకంటే అటు రాజకీయ విశ్లేషకుడు అంటే కంప్లీట్గా అందరికీ ఈక్వల్గా ఉండాలి. నిజాన్ని అంటే ఏదైనా అనాలిసిస్ చేసి బయట చెప్పాల్సిన వ్యక్తే ఇలాంటి కామెంట్ చేయడం అనేది కూడా చాలా సరికాదని చెప్పి కూడా అటు జాగృతికి సంబంధించిన కొంతమంది కార్యకర్తలు కూడా చెప్పడమే జరిగింది. దీనిపైన మీరు ఎలా ఖండిస్తున్నారు సార్?
దీంట్లో ఖండించేది లేదు, ఆయన సమర్థించేది లేదు, ఆయన దాన్ని పట్టించుకోవట్లేదు. ఒక మాట చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఇప్పుడు మేము మాట్లాడాల్సి వస్తుంది. వాస్తవానికి ఆయన ఈ మాట్లాడినటువంటి ఏ ఒక్క మాటలో అర్థం లేదు, ఏ ఒక్క ఆరోపణలో నిజం లేదు. ఆయన ఎంత ఉద్దేశపూర్వకంగా మాట్లాడుతున్నారు అనేది, కుట్రపూరితంగా మాట్లాడుతున్నది ప్రజలకు తెలుసు. ఈ తెలంగాణ సమాజం చాలా గొప్పది, చైతన్యవంతమైన సమాజం. నిజాలు మాట్లాడే వాళ్ళు ఎవరు, ఈ అవసరాల కోసం మాట్లాడే వాళ్ళు ఎవరు, అవకాశాల కోసం మాట్లాడే వాళ్ళు ఎవరు, స్వార్థపూరిత పరంగా ఉన్న వాళ్ళు ఎవరు, తర్వాత తెలంగాణను ఉద్యమాన్ని వాడుకొని ఆర్థికంగా లబ్ధి పొందిన వాళ్ళు ఎవరు, తర్వాత కేవలం తెలంగాణ అనే అంశం వాళ్ళ ఏమంటారు వ్యక్తిగత ప్రయోజనాల కోసము, వ్యాపార ప్రయోజనాల కోసం, కుటుంబ ప్రయోజనాల కోసము ఇట్లా ఎవరు వ్యవహరించారు, పదవిలో ఉన్నప్పుడు ప్రజల్ని పట్టించుకోకుండా ఎవరు ఉన్నారు, తర్వాత పదవి ఇచ్చినప్పుడు ఆ పదవిలో కూర్చొని చేసినటువంటి కార్యక్రమాలు ఏంటిది, ఈ రోజు ఆయన మాట్లాడుతున్న విషయాలు ఏంటిది అనేది ప్రజలు గమనిస్తున్నారు. సందర్భం వచ్చినప్పుడు ప్రజలే తిప్పి కొడతారు. నిజంగా ఇది కవితకు వీటిని పట్టించుకోవట్లేదు, జాగృతి నాయకత్వం కూడా దీన్ని పట్టించుకోవట్లేదు. పదే పదే మీడియా వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి మేము మాట్లాడాల్సి వస్తుంది.
ఎందుకంటే దీనిపైన ఎవరు కూడా మాట్లాడలేదు, కేవలం ప్రతిసారి అయితే కవితక్కని మాత్రమే ట్రోల్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మిగతా అంటే రాజకీయంగా చూసుకుంటే చాలా మంది ఉన్నారు, వాళ్ళు ఎవరిని కూడా అడగట్లేదు, కేవలం కవితక్క గారిని అడగడం అయితే ఇది ఒక రకంగా చూసుకుంటే ఇది ఎవరైనా వెనకాల నుండి చేపిస్తున్నారు కుట్రపూరితం, కానీ కరెక్ట్గా క్లియర్గా అయితే అర్థమవుతుంది. అంటే ఎవరున్నారు అనేది మీకు ఏమైనా ఐడియా ఉంది సార్?
100% ఇది మాట్లాడిస్తుంటే మాట్లాడే మాటలే, వెనక ఉండి మాట్లాడిస్తున్న వాళ్ళు చెప్పిన స్క్రిప్టును మాట్లాడమే. ఇది అనేక కుట్రలు గతంలో చేసినప్పుడు ఆ కుట్రలో భాగస్వాములైన వ్యక్తులు ప్రత్యక్షంగా పరోక్షంగా గతంలో ఉండేప్పుడు గతంలో పరోక్షంగా ఉండి ఇప్పుడు ప్రత్యక్షంగా కనబడుతున్నారు, అంతే, అది తెలిసిపోతుంది. అన్నిటికీ మించి ఈ తెలంగాణ ఉద్యమం జరిగినప్పటి నుంచి ఇవాటి వరకు కవితక్క ప్రజాప్రతినిధిగా చాలా సందర్భాలు ఉంది కదా, మరి అప్పుడు ఎప్పుడు మీకు ఈ విషయాలు గుర్తుకు రాలే? వ్యక్తిగత విషయాలు అక్కడ అర్హతకు సంబంధించి ఇవాళ ఎందుకు వస్తున్నాయి, ఇవాళ ఎందుకు మాట్లాడుతున్నారు? రెండోది, అసలు నువ్వు ఎవడివా బాబు, నువ్వు ఎవడివి, నీ స్థాయి ఏంది, నీ కథ ఏంది? నువ్వు 100 మందిలో ఉద్యమకారులు నువ్వు ఒకడివి, వందలాది మందిగా కదిలిన వాళ్ళలో నువ్వు ఒకడివి, నువ్వే తీసుకొచ్చినట్టు నువ్వే పెట్టినట్టు అసలు కేసీఆర్ కూడా పాత్ర లేదట, కేసీఆర్ ఇంకెవరికి లేదట, కేసీఆర్ కంటే ఇంకొకరికి ఎక్కువ పాత్ర. నువ్వు ఎవడు జడ్జ్ చేయడానికి? నువ్వు జడ్జ్ చేయడానికి నువ్వెవరు, నువ్వేమనుకుంటున్నావు అసలు? రెండోది, నీ మానసిక స్థితిని అనుమానించాల్సిన పరిస్థితి వస్తుంది. ఇంకొకటి, నమ్మిన నాయకుడిని ద్రోహం చేసిన ముద్రలు వేసుకొని తిరుగుతున్న నువ్వా మాట్లాడేది? ఇప్పుడు మారోజు వీరన్న లాంటి మరణానికి కారణమైనటువంటి వ్యక్తులా మేము మాట్లాడేది? ఇవాళ ఈ ఆలోచిస్తున్న సమాజం ఇక మేము ఎక్కువ మాట్లాడకూడదు. ఇప్పటికే చాలా సమయంతో ఉంటున్నాం, చాలా దీంతో ఉంటున్నాం, విచక్షణతో విజ్ఞతతో ఉండాల్సి వస్తుంది. తప్పని పరిస్థితిలో ఇంకా తప్పని పరిస్థితిలో మాట్లాడాల్సి వస్తుంది, చాలా మాట్లాడాల్సి వస్తుంది. చాలా మంది మాట్లాడుకుంటూ పోతారు, ఎక్కడ పెట్టుకుంటారు తలకాయలు అప్పుడు తీసుకొని.
దీనిపైన అంటే అటు జాగృతికి సంబంధించిన కార్యకర్తలే చాలా మంది ఉన్నారు, వాళ్ళ దగ్గర నుంచి స్పందన ఎట్లా వస్తుంది అలా కామెంట్స్?
జాగృతి కార్యకర్తలు మాత్రమే కాదండి, ఈ తెలంగాణలో ఉన్నటువంటి గ్రామ స్థాయిలో ఉన్న ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి మనిషి ఆలోచిస్తూ ఉన్నాడు. ఒక ఆడబిడ్డకు అన్యాయం జరిగింది, ఆడబిడ్డ మీద నీలాపనం వేస్తున్నారు, తర్వాత నీచమైనటువంటి రాజకీయాలు చేస్తున్నారు, కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారు, ఆమెను మానసికంగా వేధించారు, అనేక రకాలుగా ఇబ్బంది పెట్టి ఆమెని పొమ్మనలేక పొగబెట్టినట్టు చివరికి పార్టీ నుంచి కూడా పంపించడం ప్రయత్నం చేశారు. ఇంకా వాళ్ళ శునక ఆనందం ఆగట్లేదు, ఇంకా రాక్షస ఆనందం పొందాలని చూస్తున్నారు, ఇంకా జాగృతట తిరగకూడదట. జాగృతి మాత్రమే ఎవడో నువ్వు చెప్పడానికి జాగృతి. ప్రజాస్వామ్య దేశం ఇది, ప్రజాస్వామ్యంలో రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నావా? రాజ్యాంగాన్ని అపహాస్య పాలు చేస్తున్నావు, నువ్వు ఎట్లా మేధావి అవుతారు? రాజ్యాంగాన్ని గౌరవించినోడు కదా మేధావిగా చెప్పుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలి. ఈ ప్రజాస్వామ్యంలో మాట్లాడే స్వేచ్ఛ ఎంతైతే ఉందో మాట్లాడే వాటికి కొద్ది గొప్ప నైతికత ఉండాలి. అనైతికంగా మాట్లాడుకుంటా ఇష్టం వచ్చి నేను మాట్లాడతా, నేను బురద చల్లుతా ఉంటా, మీరు కడుక్కోవాలి, చూసిన తర్వాత చూస్తారు, తర్వాత ఏం జరుగుతుందో ప్రజలే నిర్ణయిస్తారు.
Thank you sir. So చూస్తున్నారు కదా క్లియర్గా అయితే అటు వి ప్రకాష్ కామెంట్స్ పైన అయితే అటు జాగృతికి సంబంధించిన కార్యకర్తలు అందరూ కూడా ఖండిస్తున్నారు. ఎందుకంటే తను చేసిన వ్యాఖ్యలు అనేది కూడా సరైనది కాదు. ఎందుకంటే ఒక మంచి స్థాయిలో ఉన్న వ్యక్తి అలాంటి మాటలు మాట్లాడడం కూడా సరికాదని చెప్పైతే ఇస్మాయిల్ గారు అయితే క్లియర్గా చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ మల్లేష్తో భరత్, Jet News, హైదరాబాద్.